ఏలూరు జిల్లా కైకలూరులోని వైసీపీ పార్టీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే దూర నాగేశ్వరరావు నిర్వహించిన సమావేశంలో ప్రస్తుతం కూటమి ప్రభుత్వంపై మరియు స్థానిక ఎమ్మెల్యేపై తీవ్ర ఆరోపణలు చేశారు కైకలూరు అరాచక శక్తులను పెంచి పోషిస్తుంది వ్యాపారస్తులను బెదిరించి డబ్బులు వసూలు చేస్తుందని తెలిపారు కూటమి ఆయన ఆరోపించారు కైకలూరు నియోజకవర్గాల్లో అల్లలు సృష్టిస్తూ శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తున్న వ్యక్తిని అరెస్ట్ చేయకుండా ఎమ్మెల్యే కావాలని కాపాడుతున్నారని జిఎన్ఆర్ ప్రశ్నించారు ఈ నెల ఐదవ తేదీన జరిగిన వినాయక నిమజ్జనం గొడవల్లో ఏడుగురిపై కేసు నమోదు చేసి ఆరుగురిని మాత్రమే అరెస్ట్ చేశారని ఈ గొడవకు అసలు కారణమైన వ్యక్తిని అరెస్ట్ చేయకుండా ఎవరు కాపాడుతున్నారని ఆయన నిలదీశారు స్థాయిలో ఉన్నటువంటి ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు అందరికీ కూడా నా నమస్కారాలు మీ అందరికి కూడా ముందుగా ఓ మాట చెబుతున్నాను ఎందుకంటే ఈ మధ్యన ఈ ఐదో తారీఖున జరిగినటువంటి ఇన్సిడెంట్ మీ అందరికి కూడా తెలిసిన విషయమే ఇది ఒక రాజకీయ పార్టీలకు కానీ ఒక కులాలకు కానీ సంబంధించినటువంటి ఘర్షణ కాదు అది మీ అందరికి కూడా తెలిసినటువంటి విషయాలే కానీ ఈ రోజున కైకులు నియోజకవర్గాల స్థాయిలో ఉన్నటువంటి కొందరు నాయకులు అలాగే గౌరవ ఎమ్మెల్యే గారి అనుచరులు వాళ్ళందరూ కూడా ఏదో రకంగా ఆ జరిగినటువంటి ఆ ఘర్షణని ఆ సమస్యని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి నాకు అంటగట్టి ప్రచారం చేయడానికి ఈ మధ్యన సిద్ధమయ్యారు అన్ని చూసాం ఈ మధ్యన ప్రెస్ మీట్లు కూడా పెట్టారు నిన్న కాక మొన్న ప్రెస్ మీట్లు కూడా పెట్టి మాట్లాడటం కూడా జరిగింది నాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కానివ్వండి నాకు నా కుటుంబానికి కానివ్వండి ఆ ఘర్షణలో ఆ ఘర్షణకు సంబంధించినటువంటి ఏ ఒక్కరితోనూ సంబంధాలు లేవు ఏ ఒక్కరితోనూ నా ఆ విషయాల్లో నా పాత్ర లేదని మీ అందరికీ తెలుసు నేను గర్వంగా చెబుతున్నాను ఎందుకంటే అందులో నేను ఎలాంటి పాత్ర లేదని మాకు ఏదైనా ఇందులో ఇంత ఎన్నడూ లేని విధంగా గత యాభై యాభై సంవత్సరాల చరిత్రలో కైకలు నియోజకవర్గంలో ఎన్నడూ లేనటువంటి ఘర్షణ ఈ వింత వింతగా ఉన్నటువంటి ఈ సమస్య నాలుగు వందల మంది పోలీసులు ఎస్పీ గారు అడిషనల్ ఎస్పీ గారు డిఎస్పి గారు మరి సిఏలు ఎస్ఏలు ఇంతమంది రాత్రి బావులు కూడా వచ్చి ఇక్కడ కాపలాలు కాసి లాన్ ఆర్డర్ చేయవలసిన పరిస్థితి దుస్థితి వచ్చిందంటే నియోజకవర్గంగా కైక్లూర్ నియోజకవర్గంలో వాళ్ళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడుగా నేను ఎక్స్ఎమ్గా సిగ్గుపడుతున్నా అలాగే ప్రత్యేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నా కుటుంబం మీద బురదల్లేటువంటి కార్యక్రమాల్లో చేస్తున్నారు తప్ప అసలు ఇది ఎందుకు జరిగింది ఆ జరగడానికి కారకులు ఎవరు ఆ అల్లరి మోకల్ని పెంచి పోషిస్తున్నది ఎవరు ఆ అల్లరి మోకలు ఎక్కడెక్కడ నుండి వస్తున్నారు వాళ్ళందరూ దానగూడెం ఆ రోడ్లో ఉన్నటువంటి వ్యక్తుల కాదే ఆ దానగూడెంలో ఉన్నటువంటి ఆ గుడి దగ్గర కార్యక్రమాల్లో ఉన్నటువంటి వ్యక్తి వ్యక్తి ఒక్కడే ఉన్నారు అక్కడ ఆ మిగతా వాళ్ళందరూ కూడా ఒకళ్ళు వైఎస్ఆర్ నగర్ లో ఉంటారు నలుగురేమో ఇద్దరేమో మార్కెట్ సెంటర్ లో ఉంటారు ఇద్దరేమో గాంధీభవన్ సెంటర్ లో ఉంటారు ఒకళ్ళేమో మసీద్ సెంటర్ లో ఉంటారు ఒకళ్ళేమో పందిర కొల కోట లో ఉంటారు వీళ్ళందరూ కూడా ఏమిటి ఆ పేరంటే పాపం ఆ దానగుడెం దగ్గర ఉన్నటువంటి కాపులు కాపులు కుర్రోళ్ళు అనే పేరు వచ్చింది ఎక్కడెక్కడి నుంచో రావాల్సిన పరిస్థితి ఏంటి ఎందుకు వస్తుంది ఈ అల్లరి మూకల్ని ఎవరు తయారు చేశారు ఎవరు ఆధ్వర్యంలో ఉంటున్నారు ఈ అల్లరి మోకలకి హెడ్గా ఉన్నటువంటి వాడు ఎవరి పక్కన కూర్చుని రాజకీయాలు చేస్తున్నాడు ఎవరిని బెదిరిస్తున్నాడు నేను గౌరవ ఎమ్మెల్యే గారికి నేను చెబుతున్నా ఈ రోజున ఒకసారి నేను చెప్పే విషయాలు కూడా మీరు సమ్మైనతో ఆలోచనతో నేను మిమ్మల్ని అడుగుతున్నటువంటి విషయాలు అడుగుతున్నాను మీరు గమనించండి అని ఎమ్మెల్యే గారికి నేను చెబుతున్నా ఈ రోజున ఆ అల్లరి మూకలు అల్లరి హెడ్ హెడ్గా మీరు తయారు చేసినటువంటి మీ పెంపుడు కొడుకు కింద తయారు చేసినటువంటి